జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై బీసీ. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఈ mahabubnagar జిల్లాలో పండుగ సాయన్న ఈ ప్రాంతంలో పుట్టి, రాష్ట్రంలోనే ఒక ముదిరాజ్ జాతిలో పుట్టి బహుజనులకు వీరుడై రారాజైన ఆ పండుగ సాయన్న స్ఫూర్తితోటి ఈరోజు మా అతిథి, మా అన్న ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మా ముఖ్య అతిథి వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న యాదగిరి గారికి, అదేవిధంగా ముదిరాజ్ ఐక్య వేదికకు, అదేవిధంగా పండుగ సాయన్న సేవా సమితికి, అదేవిధంగా చంద్రశేఖర్ అన్న గారికి, అందేబాబు అన్న గారికి, కృష్ణ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికి కూడా, మీడియా మిత్రులకు, పోలీస్ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి. ఎందుకంటే ఈ రోజు పండుగ సాయన్న గొప్పతనం తీసుకొచ్చిందంటే ఈ జిల్లా, ఈ జిల్లా నుంచి telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు పండుగ సాయన్న విగ్రహం పెట్టుకొని ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా బిడ్డ అని చెప్పి ఈ రోజు బహుజనులు అందరూ కూడా ఘనంగా జయంతి నిర్వహించడం చాలా సంతోషం. ఈ రోజు ప్రజా ప్రభుత్వం నడుస్తుంది. ప్రజా ప్రభుత్వంలో కూడా రేవంత్ అన్న రేవంత్ అన్న దృష్టికి కూడా ఎట్లయితే జిల్లాలో ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టి ఏర్పాటు చేపిస్తా అని చెప్పి సీనన్న చెప్పిండో, అదే విధంగా సిఆర్ అన్న, సీనన్న మేమందరం కలిసి వెళ్ళి సీఎం గారికి చెప్పి hyderabad నడిగడ్డలో పండుగ సాయన్న విగ్రహం పెట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా గతంలో కూడా ఇదే పార్లమెంట్ లో మెదక్ మెదక్ నుంచి నేను నిలబడ్డ రోజు ఇక్కడికి చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు, మా ముద్ర ముద్రాలకు మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా బీటీ బీసీడీ నుంచి బీసీఏలకు చేస్తామని చెప్పిండు. ఆయన కూడా ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికి కూడా మా ముదిరాజ్ జాతి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది కూడా తొందరలో ప్రాసెస్ చేస్తా అని చెప్పిండు. మేము మొన్న కూడా పోయినప్పుడు సీఆర్ అన్న మేము అడిగినాం, ఖచ్చితంగా చేస్తాడు. ముదిరాజుల పక్షపాతి ఉన్న ప్రభుత్వం కాబట్టి మేమందరం కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేపు ముదిరాజు జాతిలో కూడా అందరూ కూడా చైతన్యం ఈ రోజు ఎట్లయితే అయినామో రేపు కూడా అందరికీ ఇక్కడ నుంచి ఒక రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నా, ఇంకో కులాల గురించి ఇంకొకరి గురించి కించపరిచే విధానం కాదు. కాకపోతే మనం బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంటది. ఎవరైనా వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా చూడాల్సింది ఓటర్ లిస్టే చూస్తారు కాబట్టి ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డ ఓటర్ లిస్ట్ లో ముదిరాజ్ అని పెట్టుకోండి. మన శాతం ఎంతమంది ఉన్నాము, మనం ఎంతమంది ఉన్నాము, ఎంతమంది ఉన్నాము అనేది ఆ రోజు తెలుస్తుంది. అప్పుడు మనకు రావాల్సిన నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. ఖచ్చితంగా మనకు అన్ని కూడా చేసే విధంగా రేవంత్ అన్న ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారు కూడా, ఎందుకంటే అక్కడ కూడా చెప్తుండు సంవిధాన్ రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క వనరులు అన్ని వర్గాలకు అందాలని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన mahabubnagar జిల్లా ప్రజలకు అందరికీ కూడా ఇక్కడ ఉన్న అన్ని హన్వాడ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Thank you.
ధన్యవాదాలు అన్న. ఇప్పుడు మన మరో ముఖ్య అతిథి అన్న ఎన్పి వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Audio Jungle.